బాసరలో భక్తుల రద్దీ పేలాదిగా అక్షరాభ్యాసాలు తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం బాసరలో భక్తుల రద్దీ నెలకొంది పంచమి సందర్బంగా సరస్వతి అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు ఆదివారం కూడా కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శనానికి తరలివచ్చారు ఇక తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించేందుకు వేలాదిగా భక్తులు వస్తున్నారు భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక క్యూ లైన్లు అక్షరాభ్యాస టికెట్ కౌంటర్ ఏర్పాటు చేశారు దాదాపు మంది బందోబస్తు ఏర్పాటు నాగూర్ కర్నూలు జిల్లాలోని గీతాంజలి ప్రైమరీ స్కూల్లో మదర్ తెరసా చిల్డ్రన్స్ డెవలప్మెంట్ సొసైటీ ఆరంగాబాద్ ట్రస్ట్ వాళ్లు గీతాంజలి స్కూల్లో హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ మరియు కలరింగ్ కాంపిటీషన్ నిర్వహించి విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగింది ఇంటర్ ప్రాక్టికల్స్ పరీక్షలు సోమవారం నుంచి ఈ నెల ఇరవై రెండు తేదీ వరకు జరగనున్నాయి ఇక ఈ పరీక్షలకు నాలుగు పేల ఇరవై తొమ్మిది లక్షల మంది హాజరు కానున్నారు ఇక దీంతో ప్రభుత్వం రెండు పేల ఎనిమిది కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు హాల్ టికెట్లను కాలేజ్ లాగిన్లతో పాటు విద్యార్థులకు ఫోన్లకు పంపనున్నారు కాగా ఈ పరీక్షలు రెండు సెషన్లలో ఉంటాయి ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి ఈ రోజు తెలంగాణ భవన్ ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం భారత రాష్ట సమితి క్యాలెండర్ను ఆవిష్కరించారు ఎమ్మెల్సీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్ మరియు మాజీ శాసనసభ్యులు సాండ్ర పెంకట వీరయ్య ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు బెళ్లం వేణుగోపాల్ పగడల నాగరాజు ఉన్నం బ్రహ్మయ్య కనగాల వెంకట్రావు నాయకులు ముత్యాల వెంకటప్పరావు బొమ్మెర రామ్మూర్తి బలుసు మురళీకృష్ణ పగడాల నరేందర్ నెమలికొండ వంశీ అంబేద్కర్ మరియు తదితరుల నాయకులు పాల్గొన్నారు మునిపల్లి మండలం సోషల్ వెల్ఫేర్ గురుకుల డిగ్రీ కళాశాలలో డి వెంకటేష్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కొండాపూర్ మాట్లాడుతూ విద్యార్థులు ఒక మంచి లక్ష్యంతో ముందుకు సాగాలంటే విద్యార్థులు క్రమశిక్షణతో చదువుపై శ్రద్ద వహించి చదివితేనే ఉన్నత శిఖరాలకు వెళ్లవచ్చని సూచించారు ఇట్టి కళాశాలలో చదువుతున్న విద్యార్థులు మంచి ఉన్నత స్థానాలు ఎదగాలని సూచించారు ఉన్నత స్థానాలు ఎదగాలని మునిపల్లి ఎస్ఐ ఎం రాజేష్ నాయక్ మాట్లాడుతూ మనం ఎప్పుడూ చదువు పట్ల దేనికి కూడా ఆలోచించకుండా చదువుపై శ్రద్ద పెట్టి క్రమశిక్షణ పాటించి క్రమశిక్షణ పద్దతిలో ముందుకు కొనసాగాలని విద్యార్థులకు సూచన ఇచ్చారు అదేవిధంగా సైబర్ వారియర్ పట్ల జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క బుదేరా సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు మంచి సదస్సు ఆలోచనతో అవగాహన కల్పించడం జరిగింది ఒక కార్యక్రమంలో డి వెంకటేష్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కొండాపూర్ మునిపల్లి పిఎస్ ఎస్ఐ రాజేష్ నాయక్ అనీఫ్ కానిస్టేబుల్ పాండు దత్తు సునీల్ మల్లేశం అదేవిధంగా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది పాల్గొన్నారు ఎస్సీ ఎస్టీ సిటీ చట్టంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై చర్చ జరుగుతుంది ఈ చట్టం కింద నేర నిరూపణ జరగాలంటే నిందితుడు ఎస్సీ ఎస్టీ వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా ప్రజా సమక్షంలో బహిరంగంగా దూషించినట్లు నిరూపించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది కుల రిజర్వేషన్లపై మాట్లాడటం ఏ వర్గానికి వ్యతిరేకంగా పరిగణించబడదని బాంబే హైకోర్టు స్పష్టం చేసింది అటువంటి సందర్భంలో ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేయడం తెలిపింది ఇక తాజాగా ఒక మహిళ తన బాయ్ ఫ్రెండ్తో సంబంధాన్ని తెంచుకుంది అనంతరం వాట్సాప్ లో మెసేజ్ పంపింది ఆ మహిళ తనకు వాట్సాప్ లో కులపరమైన వ్యాఖ్యలు చేస్తూ రిజర్వేషన్ వ్యతిరేకంగా వ్యాఖ్యానించిందని ఆ వ్యక్తి పేర్కొన్నాడు దీనిపై కోర్టుకు వెళ్లాడు దీంతో కోర్టు ఈ మేరకు తీర్పును వెలువరించింది ఈ మెసేజ్లో ఏమీ లేదని జస్టిస్ ఉర్మిళ జోషి పాల్కే అన్నారు మహిళపై కేసును కొట్టువేస్తూ దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించారు ఆ మహిళ బహిరంగంగా ఎలాంటి కులం వ్యాఖ్య చేయలేదని పేర్కొన్నారు వ్యక్తిని అవమానించలేదని ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా ఏమీ చేయలేదని తెలిపింది వాస్తవానికి ఈ కేసు నాగ్పూర్కు చెందింది ఇరవై తొమ్మిదేళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇరవై ఎనిమిదేళ్ల యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఇద్దరు మధ్యప్రదేశ్ వాసులు ఇద్దరు ఓ గుడిలో రహస్యంగా పెళ్లి ఈ సంబంధాన్ని తమ కుటుంబాలకు తెలియకుండా దాచిపెట్టారు అయితే ఆ వ్యక్తి షెడ్యూల్ కులానికి చెందినవాడని మహిళకు తెలియటంతో విడిపోయారు దీంతో ఆమెకు వాళ్ల ఇంట్లో వాళ్లు సంబంధాలు చూశారు ఈ సంబంధం ఆ యువకుడి కారణంగా చెడిపోయింది దీంతో ఆమె ఓ మెసేజ్ పంపింది దాని ఆధారంగా ఆమెపై కేసు నమోదు చేశారు ఈ కేసులో తండ్రిని కూడా నిందితుడిగా చేర్చారు ఇక ఈ కేసుకు సంబంధించి తాజాగా బాంబే కోర్టు తీర్పును వెలువరించింది దీని ప్రకారం ఇకపై నకిలీ కేసు తగ్గే అవకాశం ఉందని పేర్కొంటున్నారు నియోజకవర్గ అచ్చంపేట తెలంగాణలో పది పై ఎన్నికలు రానుందా టీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసును నిన్న సుప్రీంకోర్టు వివరిస్తూ కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసింది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది విచారణకు వచ్చే వారానికి వాయిదా వేసింది అంటే ఇంకో వారం రోజుల్లో అసెంబ్లీ స్పీకర్ ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పదు పైగా వీటి వల్ల కేరళ హైకోర్టు కూడా పార్టీ ఫిరాయింపులపై స్పందిస్తూ పార్టీ మారాలనుకున్న ఎమ్మెల్యేలు రాజీనామా చేసి తిరిగి ఎన్నికలకు వెళ్లాలని సూచించింది ఇవన్నీ నిశితంగా గమనిస్తే తెలంగాణలో పది స్థానాలకు ఉప ఎన్నికలు రావటం ఖాయమన్న విషయం స్పష్టమవుతుంది అంతేకాదు చాలా రోజుల తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిన్న పార్టీ కార్యకర్తల్లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో ఓ పెద్ద ప్రకంపన సృష్టించాయి అన్ని గంభీరంగా మౌనంగా చూస్తున్నా తాను కొడితే మామూలుగా ఉండదంటూ కాంగ్రెస్ సర్కార్పై ప్రతిపక్ష కోర్పు సిద్దమైనట్లు ఇచ్చారు త్వరలో న్యాయస్థానాలు ఇచ్చే తీర్పుతో ఉప ఎన్నికలు రావటం పక్కా అని కేసీఆర్ భావిస్తున్నట్లున్నారు ఇక ఇవి దృష్టిలో పెట్టుకుని దాన్ని త్వరలో ప్రజాక్షేత్రంలోకి వస్తున్నట్లు కేసీఆర్ ప్రకటించారని టాక్ నడుస్తోంది కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ రాష్టంలో ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాభవం తప్పేలాదు గత కొన్ని రోజులుగా రాష్ట వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు చూస్తూ రేవంత్ సర్కార్కు గడ్డు నడుస్తుంది కాంగ్రెస్ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలపై వీటి వల్ల నిర్వహించిన గ్రామ సభల్లో ప్రజలు ఎక్కడికక్కడ నిలదీశారు అన్ని వర్గాల ప్రజలు ధర్నాలు నిరాశలతో రాష్టం అట్టుడుకుతుంది మొన్నటికి మొన్న కాంగ్రెస్ తన అధికారిక ఎక్స్ ఖాతాలు నిర్వహించిన మొన్నటికి మొన్న కాంగ్రెస్ తన అధికారిక ఎక్స్ ఖాతాలు నిర్వహించిన పోల్ లో కూడా కాంగ్రెస్ పాలన బాగాలేదు అని సుమారు డెబ్బై శాతం మంది ప్రజలు భారతదేశ చరిత్రలో అధికారంలో వచ్చిన ఏడాది కాలంలోనే ఇంత ప్రజా వ్యతిరేక స్పందించుకున్న మొట్టమొదటి ప్రభుత్వం బహుశా ఇదేనేమో ఇలాంటి తరుణంలో ఉప ఎన్నికలకు కనుక వస్తే రేవంత్ రెడ్డికి చుక్కలు కనిపించడం తథ్యం అంతేకాదు ఫిబ్రవరి నిలాఖరులోగా ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్టు కూడా నిన్న కేసీఆర్ ప్రకటించారు ఈ సభను తన పార్టీ శ్రేణులను ఉప ఎన్నికల కోసం సమాయత్త చేసేందుకు కేసీఆర్ ఉపయోగించుకోనున్నాడా అనేది వేచి చూడాలి కాత్నగర్ నియోజకవర్గం కేసంపేట మండల కేంద్రంలోని బీజేపీ కార్యకర్తలు నాయకులు సమాపేశం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో వారు ప్రసంగిస్తూ ఎలాంటి అనుభవం అర్హత లేనటువంటి వారికి పదవులు కట్టబెట్టడం పార్టీ కోసం కష్టపడి పనిచేసేవారికి మొండి చే చుప్పడం ఎంతవరకు సబబని వారు ప్రశ్నించారు బీజేపీ బూత్ కమిటీ మెంబర్ తొమ్మిది రేకుల తిరుపతి మాట్లాడుతూ అధిక సంఖ్యలో బూత్ కమిటీలు వేసి సభ్యులను చేర్చిన వారికి పదవి ఇస్తామని చెప్పి మాట మార్చారని అందుకే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని తెలిపారు అన్ని అర్హతలు ఉన్న కంచుకొట్ట మహేష్ ను పక్కన పెట్టి ఎలాంటి అనుభవం లేని ఒక మహిళని ఎన్నుకోవడం పద్దతి కాదని పెద్దలు చూసి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు తెలుసుకుని పదవులు కట్టబెట్టారని సూచించారు కంచుకొట్ట మహేష్ మాట్లాడుతూ యాబై గ్రామాలు అభివృద్ది చేశామని ఓబీసీ మోర్చా కార్యదర్శి పదవి ఇచ్చినప్పుడు పార్టీ కోసం కష్టపడ్డానని రెండు పేల పంతొమ్మిదవ రాష్టం యువ మోర్చా పదవి ఇచ్చాక పార్టీని మరింత బలపరిచేందుకు నా స్వయశక్తులా కష్టపడ్డాను ఎంపీటీసీ జెడ్పీటీసీ పదవులు జరిగే కాలంలో ఎలాంటి అనుభవం ఉన్నా వ్యక్తులు లేకపోయినప్పటికీ ఆ పదవుల కోసం మేము పోటీ చేసి బరులు నిలిచారన్నారు మాజీ మండల అధ్యకుడు రోళ్లు రఘురాం ఆరోగ్యం బాగాలేదని ఆ సందర్బంలో మేము గ్రామ గ్రామాలు తిరిగి కమిటీలు వేసి అధికంగా సభ్యత్వాలు చేశామన్నారు ఆర్థికంగా నా కుటుంబం బాగాలేనప్పుడు కూడా నేను ఒక క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తూ పార్టీ బలోపేతం కోసం బ్రెయిన్ బౌలు కష్టపడ్డానన్నారు పదవి కూడా అర్హత లేదు మాజీ అధ్యక్షుడి బంధువైన రెండు రాధికకి పదవి అప్పజెప్పడం ఏమిటని నేను గత పదేళ్ల నుంచి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డానని దొరికిన చిన్న అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకుంటూ నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ పార్టీని ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్నానని తెలిపారు ఇక పదవిపై నాకు ఎలాంటి వ్యామోహం లేదని అనుభవం గల వారికి ఎవరికీ ఇచ్చినా సరేనని ఎలాంటి అనుభవం లేనటువంటి వ్యక్తికి పదవి అప్పజెప్పి పార్టీని బలహీనపరచొద్దని ఆయన కోరారు ఎంపీ ఎలక్షన్లలో అన్నమ్మగారిని గుడగొట్టడానికి ఎవరైతే ప్రయత్నం చేసినో ఈరోజు మండలంలో పదవులతోటి చెలామాణి అవుతున్న నాయకులు వాళ్ళు మాత్రమే ఉన్నారు కార్యకర్తలకు ఫోన్లు చేసి బూత్ అధ్యక్షులకు బూత్ కార్యకర్తలకు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు ఫోన్లు చేసి అన్నమ్మగారి కోట్లు వేయద్దు వేరే పార్టీలకు వెయ్యాలని చెప్పిన నాయకులు ఈరోజు చాబ్నగర్లో రాష్ట్ర నాయకులుగా చెల్లామాణి కావడం మండలంలో పార్టీకి పనిచేయన వాళ్ళు ఈరోజు వేరే పార్టీలకు పనిచేసిన కార్యకర్తలకు ఈరోజు పదవులు రావడం ఇదంతా కష్టపడి కార్యకర్త కష్టపడి పనిచేసిన కార్యకర్త జీర్ణించుకోలేని విషయాలు చాలా ఇంకా చెప్పుకోని చెప్పుకునే బాధ చెప్పుకోలేని బాధ మేము ఈరోజు బాధతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మాట్లాడడానికి పార్టీ పదవుల పైన మాట్లాడడానికి కూడా మాకు కొంచెం బహుమానంగా ఫీల్ అయ్యి రాష్ట్ర నాయకత్వానికి మా బాధ తిరగాలనే ఒక తోటి ఈ సమావేశం ఏర్పాటు చేసి రోజు మా పదవులకు రాజీనామా చేస్తూ పార్టీ కార్యకర్తలుగా భారతీయ జనతా పార్టీలో కొనసాగుతామని రాష్ట్ర నాయకత్వానికి చెప్తూ ఏ కాన్స్టిట్యున్సీలోనైనా ఏ కాన్స్టిట్యున్సీలోనైనా కష్టపడి పనిచేసే కార్యకర్తలను గుర్తించండి కష్టపడి పనిచేసే కార్యకర్తలను గుర్తించండి అలా గుర్తించినప్పుడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీలో జెండా ఎగరేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మా చిన్న సలహా తీసుకొని పనిచేసే వారికి పదవుడి కష్టపడే వారిని గుర్తించండి అని చెప్తూ రాష్ట్ర నాయకత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం

అత్యావసర సమావేశానికి కారణం ఏమిటనగా గత కొద్ది రోజుల క్రితం మన స్టేట్ పార్టీ నియమించిన నిబంధనల మేరకు మనము కానీ మన అధ్యక్షుడు అనుకున్న కంచుకోట మహేష్ గారు కానీ అందరు కానీ ప్రతి గ్రామానికి వెళ్ళి బూత్ కమిటీలు వేయడం జరిగింది పార్టీ రాష్ట్ర పార్టీ సూచన మేరకు ప్రతి గ్రామంలో బూత్ కమిటీలు వేయాలి క్రియాశీల సభ్యత్వాలు చేయాలి చేసిన వారికి పార్టీ ఎలక్షన్లు పెట్టి అధిక అధ్యక్షుని పదవి ఇస్తుందని పార్టీ చెప్పడం అందరు తెలిసిన విషయమే కాబట్టి గత నెల మన మండలంలో ఓటింగ్ జరిగింది ఆ ఓటింగు శీల ఆ ఓటింగ్ పరిశీలించకుండానే మన మండలంలో ఓటింగ్ పరిశీలిస్తే ఓటింగ్ జరిగితే అసలు ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మన మహేష్ కంచుకోట మహేష్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడతాడు కాబట్టి ఆ ఓటింగ్ అనేది జరగకుండా రిజల్ట్ చేయకుండా మన మండలంలో ఎవ్వరు తెలియని వ్యక్తిని అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది ఈ కష్ట పార్టీలో కష్టపడే వారికి ఎలాంటి ప్రాధాన్యత లేదు కాబట్టి పార్టీలో కష్టపడే వాళ్ళకి ప్రాధాన్యత చేయాలని కోరుకుంటూ ఒకసారి రాష్ట్ర పార్టీ కానీ మన శాంతా నియోజకవర్గంలో లీడర్లు కానీ సీనియర్ నాయకులు కానీ ఆలోచించి మన మండలంలో పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే అధ్యక్షుని మార్పు చాలా అవసరం దీని విషయంలో నేను చాలా బాధపడుతున్నాను కాబట్టి ఒకసారి రాష్ట్ర పార్టీకి నేను సూచన నా సూచన ఏంటంటే దయచేసి కష్టపడే కార్యకర్తలకు అతను పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీలో కొనసాగుతున్నాను పార్టీకి ఎన్నో సేవలు చేసిండు పార్టీకి ఎన్నో గుర్తింపు తెచ్చిండు ఒకసారి ఇంపించికి పోటీ చేసిండు ఇప్పుడు ప్రజెంట్ వార్డ్ మెంబర్ అలాంటి వ్యక్తిని పార్టీ గుర్తించి అతనికి అధ్యక్షుని పదవి ఇస్తుందని కోరుకుంటూ పార్టీ నా ఈ చిన్న విషయాన్ని స్వీకరిస్తుంది అనుకుంటూ నేను భావిస్తూ ఇంతతో నా చిన్న ఉపన్యాసాన్ని మీకు భారత్ మాతాకి ముఖ్య ఉద్దేశం ఏందనగా మొన్న జరిగిన అధ్యక్ష పదవి ఎన్నికలు జరగడదు మన రోల్ రాధికకు నియమించడం జరిగింది ఆమెకు ఎలాంటి సభ్యత్వం లేకపోయినా కూడా ఆమెకు అధికారంగా మొన్న వచ్చిన ఆయన లక్ష్మిరెడ్డి ఆదారు వచ్చేయారు ఆమెకు సభ్యత్వం రద్దు చేయడం కూడా జరిగింది దాన్ని కూడా ఎవరు నడిచుకోకుండా ముఖ్య నాయకులు శాత్నగర్ నుంచి కావచ్చు మరి మండలం చూసే తీసుకుంది మొత్తానికి తెలిసి ఆమెకి పదవి వచ్చింది అధ్యక్ష పదవి పోటీలో కేఏఎస్ సభ్యత్వాలు ఉన్నారు అందుకే ఎన్నుకోవడం జరిగితే ఎక్కువ చూసినా ఓటింగ్ శాతం మహేష్ ఎక్కువ ఉన్నాయి దాని కాదకుండా మరి కొంతమంది నాయకులు దాన్ని ఏం చేశారో తెలియదు కానీ మనకు పార్టీ బలోపేతం కావాలని చూడట్లేదు వాళ్ళు మాకే పదవి ఉండాలి మాకే పదవి ఉండాలి రేపు కేశపేడి మండలం ఎట్లా మనం ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నాం కానీ మాకు యువకులకు ఇవ్వాలని మేము కోరుకున్నాము కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన బాగానే కష్టపడ్డాడు మహేష్ రెండు మూడు సార్లు కష్టపడ్డ కూడా దానికి ఆయనకు ఒకటి ఈసారి ఖచ్చితంగా మాకు వస్తాను ఆశించడం కాబట్టి రాలేదు దాని దీని మేరకు కిషన్ రెడ్డి గారికి కానీ మన డీకే అరుణమ్మ గారి కానీ దీని మీద శాతారు నియోజక నాయకులకు కానీ ఇలాంటి సూచన మేరకు ఏంటంటే ఖచ్చితంగా రేపు పొద్దున పార్టీని మండలం ముందుకు తీసుకెళ్ళి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా బలోపేతం చేయాలనుకుంటే ఒక యువకునికి ఇవ్వాలని కోరుకుంటూ తన నా ఉపాసాన్ని నరేంద్ర మోడీ నాయకత్వం మన కేశంపేట మండలంలో అధ్యక్ష పదవి మండలాధ్యక్ష పదవి ఎన్నుకోవడం జరిగింది కాకపోతే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఎవరైతే ఎక్కువ సభ్యత్వ నమోదు సభ్యత్వాలు చేస్తారో వారికి క్రియాశీల పదవి మండలాధ్యక్ష పదవి ఇస్తామని మన రాష్ట్ర పెద్దలు చెప్పడం జరిగింది కావున ఓటింగ్ జరిగింది ఓటింగ్ జరిగినప్పుడు మరి కంచుకోట మహేష్ గారికి ఎక్కువ అత్యధిక మెజారిటీ రావడం మరి ఆ మెజారిటీ వచ్చిన వ్యక్తిని ఎన్నుకోవడం కాదని మరి రాష్ట్ర పెద్దలు మరి లోపల లోపల కుమ్మక్కయ్యి మరి కంచుకోట మహేష్ గారిని బహిష్కరించి మరి రొల్లు రాధిక గారిని లోపల లోపల పెద్దలు ఎన్నుకోవడం జరిగింది కానీ ఇట్లా లోపల లోపల ఎన్నుకుంటే పార్టీ పెద్దలు మరి ఇట్లా చేస్తే కార్యకర్తలు బాధపడుతూ మరియు మండల కేంద్రంలో ఉన్న బీజేపీ మరి పట్టిపోతుంది కాబట్టి అందరూ మన ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అందరూ సమన్వయ కృషితోటి మరి అధ్యక్ష పదవి ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను అలాగే అధ్యక్ష పదవి అంటే మామూలు విషయం కాదు కేశంపేట మండలంలో ఉన్న ఇరవై నాలుగు గ్రామాలకు అధ్యక్ష పదవి అడ్డ అధ్యక్షుడు అధ్యక్షుడు అన్నప్పుడు కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ మరి మంచి చేయడానికి అధ్యక్షుడిని ఎన్నుకుంటారు కాబట్టి అట్టి వ్యక్తికి అర్హత ఉండేది ఏ కార్యకర్తకు ఆమతి వచ్చినా ఏ సమస్య వచ్చినా కానీ అధ్యక్షుడు మన మండలం హెడ్ క్వార్టర్లో ఉండి పోలీసు వాళ్ళ సమస్య కానీ రెవెన్యూ సమస్య కానీ మరి ఇంకే ఇతర ఇతర సమస్యలు ఉన్నా కానీ అధ్యక్షుడు ఖర్చు పెట్టుకొని సొంత ఖర్చులు పెట్టుకొని మండలాధ్యక్షుడు అంటే రేపు ఎంపీటీసీలు జెడ్పీటీసీలల్లో కూడా అర్హత ఉన్న వ్యక్తి మరి ఈ ఇప్పుడు రేపు మామూలు విషయం కాదు డబ్బుతో కూడుకున్న విషయము అలాంటి విషయంలో డబ్బులు పెట్టి మరి ప్రతి ఒక్క కార్యకర్తను ప్రజలను మా మమేకం చేసుకొని మరి ప్రతి గ్రామంలో ఇరవై నాలుగు నెలకు ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి ఆరు రోజులు సెలవు తీసుకున్నా కానీ ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రోజు మీటింగులు ఏర్పాటు చేసి లోకల్ బాడీ ఎలక్షన్లలో కానీ మరి ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మరి ఓటర్లను మనవైపు తిప్పుకొని మన బీజేపీ విజయానికి తోడ్పాటు చేయాలి అలాంటి వ్యక్తి మండలాధ్యక్షుడు కావాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు నా ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తాను